శ్రీమన్మహాభారతము మూడు వందల యాభై ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము రెండు వందల పదిహేడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీకృష్ణుడు అర్జునుడు రైవతక పర్వత ప్రాంతములో సేదదీరుతూ ఉన్నారు. అక్కడ అర్జునుడు పాన్పు పైన పడుకున్నాడు. ఉదయాన్నే ఆ అర్జునుడు చక్కనైనటువంటి దివ్యమైనటువంటి మధుర గీతాల మధ్యలో నిద్రలేస్తూ ఉన్నాడు. ఇక అర్జునుడు కాలకృత్యాలనన్నింటినీ ఆచరించుకుని శ్రీకృష్ణునితో పాటు బంగారు రథము పైన ద్వారకకు బయలుదేరాడు. ఆ అర్జునుడికి స్వాగతం పలకటం కోసం ద్వారకా నగరమంతా అద్భుతముగా అలంకరింపబడింది. ఆ అర్జునుడిని చూడటం కోసమని ద్వారకావాసులందరూ లక్షలాది జనం ప్రధాన మార్గాలలో చేరుకున్నారు. అవలోకేషు నారీణాం సహస్రాణి శతాని చ. అర్జునుని దర్శనం కోసమని వీలైన చోట్లలో వేలాది మంది స్త్రీలు నిలబడి ఉన్నారు. భోజ, వృష్ణి, అంధక వంశ పురుషుల గుంపులు కూడా అర్జునుని చూడటం కోసమని ఒక్కచోటికి చేరుకుంటూ ఉన్నారు. అందరి యొక్క ఆదర సత్కారాలను పొందుతూ అర్జునుడు పెద్దవారికి నమస్కరిస్తూ ద్వారకలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. అందరూ స్వాగత వచనాలు పలుకుతూ ఉన్నారు. కుమారైః సర్వశో వీరః సత్కారేణ అభిచోదితః సమానవయసః సర్వాన్ ఆశ్లిష్య స పునః పునః. యదువీరులందరూ అర్జునుడిని ఎంతో ఆదరిస్తూ ఉన్నారు. అర్జునుడు సమవయస్కులైనటువంటి వారిని కౌగిలించుకొని మరీ మరీ ఆనందిస్తూ ఉన్నాడు. ఇక అద్భుతమైనటువంటి భోజ్య పదార్థాలన్నింటినీ కూడా అర్జునుడికి ఏర్పాటు చేశారు. శ్రీకృష్ణుని మందిరములోనే కృష్ణస్య భవనే రమ్యే రత్న భోజ్య సమావృతే ఉవాస సహకృష్ణేన బహుళాస్తత్ర శర్వరీః. ఆ రకంగా శ్రీకృష్ణ భగవానుని మందిరములోనే అర్జునుడు చాలా రోజులు నివసించాడు.
రాజా, కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇక పెద్ద గొప్ప ఉత్సవం వచ్చింది ఆ రోజుల్లో. ఆ ఉత్సవములో బ్రాహ్మణులకు చాలామందికి చాలా రకాలైనటువంటి దానాదులు చేస్తూ ఉన్నారు ఆ భోజ వృష్ణి అంధక వంశీయులంతా. పర్వతమంతా కూడా, రైవతక పర్వతమంతా కూడా అలంకరింపబడి ఉంది. తేజస్వులైనటువంటి యాదవ కుమారులందరూ అలంకరించుకుని అద్భుతమైనటువంటి వాహనాల మీద అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ద్వారకాపురవాసులంతా తమ తమ భార్యలతో కూడి కొందరు కాలినడకన, కొందరేమో చిన్న చిన్న వాహనాలు, కొందరు పెద్ద పెద్ద వాహనాలలో ఉత్సవములో పాల్గొంటూ ఉన్నారు. బలరాముడు రేవతితో కలిసి విహరిస్తూ ఉన్నాడు. గంధర్వులంతా బలరాముడిని అనుసరిస్తూ ఉన్నారు. వృష్ణి వంశీయుడైనటువంటి ప్రతాపవంతుడైనటువంటి యాదవరాజైన ఉగ్రసేనుడు కూడా అక్కడ సంచరిస్తూ ఉన్నాడు. గంధర్వులు గానముతో మైమరపింపచేస్తూ ఉన్నారు. వేల కొద్ది స్త్రీలు అక్కడ విహరిస్తూ ఉన్నారు. యదువంశీయులంతా తమ తమ భార్యలతో విడివిడిగా తిరుగుతూ ఉన్నారు. రైవతక పర్వతమంతా కూడా ఉత్సవ శోభతో వెలిగిపోతూ ఉంది. అట్లాంటి ఉత్సవములో వాసుదేవశ్చ పార్థశ్చ సహితౌ పరిజగ్మతుః. ఆ ఉత్సవములో కృష్ణార్జునులు ఇద్దరూ విహరిస్తూ ఉన్నారు, అటు ఇటు సంచరిస్తూ ఉన్నారు. అట్లా సంచరిస్తూ వారిద్దరూ వసుదేవుని ప్రియపుత్రిక అయినటువంటి సుభద్రను చూశారు. ఆమె అలంకరించుకొని ఉన్నటువంటి మంచి సఖురాండ్ర మధ్యలో తిరుగుతూ ఉంది. అట్లాంటి సుభద్రను అర్జునుడు చూశాడు. శ్రీకృష్ణ భగవానుడు కూడా చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.